హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ చికెన్ కర్రీ అండి. మనం చికెన్ని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ములక్కాడ వేసుకుని వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ములక్కాడ ముక్కలను అయితే కోసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే చికెన్ కూడా శుభ్రం చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందామండి. వేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు ఒక మసాలాను అయితే రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 10 ఎల్లుల్లి రబ్బలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 లాలిక్కాయలు, 2 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుని మెత్తని పేస్ట్లు అయితే ఆడేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆడుకోవాలి మసాలా. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. నేను ఒక 3 టమాటాలను అయితే ఇలా ముక్కల కింద కోసి అవి కూడా వేసేసుకుని బాగా మగ్గించేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న వాటిలో అయితే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. చికెన్లోంచి వాటర్ అంతా వచ్చి ఆయిల్ అంతా పైకి తేలేదాకా వేయించేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉందామండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ములక్కాడలను అయితే వేసేసుకుందామండి. ములక్కాడలను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇవి కూడా కొంచెం మగ్గనిద్దాం. ఇలా మగ్గిన వాటిలో అయితే ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఇలా మగ్గిన వాటిలో అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా ముక్కలకి ఈ కారం మసాలాలన్నీ పట్టేదాకా కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న వాటిలో అయితే మనం కొద్దిగా కలిపేసుకున్న వాటిల్లో అయితే కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుందామండి. ఇలా కొత్తిమీరను కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించేసుకుందామండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఈ విధంగా అయితే దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉడికించేసుకుందాం. ఇందులో లాస్ట్లో అయితే కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా కర్రీ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, దగ్గర పడింది కదండి. ఇప్పుడైతే కర్రీని అయితే దింపేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుని. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడూ చికెన్ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ములక్కాడ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.